ప్రతిష్టాత్మకమైన దేశవాళీ టోర్నీ దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా బికి ప్రాతినిధ్యం వహిస్తున్న రిషబ్ పంత్ ఇండియా ఏతో బెంగళూరు వేదికగా జరుగుతున్న తొలి మ్యాచ్లో తనదైన వికెట్ కీపింగ్తో ఒక్కసారిగా అందరినీ షాక్కి గురిచేశాడు. వెల్లికిల్లా వికెట్ల వెనకాల పడిపోయి సూపర్ డైవ్తో అసాధారణమైన క్యాచ్ అందుకున్నాడు. రిషబ్ పంత్ స్టన్నింగ్ క్యాచ్కు మయాంక్ అగర్వాల్ ముప్పై ఆరు పరుగులు చేసి నిరాశగా పెవిలియన్కు చేరాడు. అయితే అంతకు మునుపు నవదీప్ సైని వేసిన స్టన్నింగ్ డెలివరీకి శుభ్మన్ గిల్ క్లీన్ బౌల్డ్ అయిపోయాడు ఇరవై ఐదు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద. సైని ఇన్ స్వింగర్కు శుభ్మన్ గిల్ నోరెళ్లబెట్టగా ఇక బంతిని ఏమాత్రం అంచనా వేయలేకపోయినా అతను కనీసం టచ్ కూడా చేయకుండా నిలబడిపోయాడు. అయితే నవదీప్ సైని వేసిన పద్నాలుగవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్లో అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బాల్స్తో శుభ్మన్ గిల్ను ఆడించిన నవదీప్ సైని చివరి బంతిని తెలివిగా ఇన్ స్వింగర్ వేశాడు. అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ లైన్లో పడిన బంతి అనూహ్యంగా స్వింగ్ అయ్యి ఆఫ్ స్టంప్ను లేపేసింది. గంటకు నూట నలభై పరుగులకు పైగా వేగంతో ఈ బంతిని వేయడంతో శుభ్మన్ గిల్ వద్ద సమాధానం లేకుండా పోయింది. బంతి అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ దిశగా వెళ్తుందని పొరబడిన గిల్ ఆడకుండా వదిలేసి మూల్యం చెల్లించుకున్నాడు. తన మరుసటి ఓవర్ రెండో బంతికి మయాంక్ అగర్వాల్ను రిషబ్ పంత్ స్టన్నింగ్ క్యాచ్తో సైన్ సైని పెవిలియన్కు చేర్చాడు. పదిహేనో ఓవర్ రెండో బంతిని లెగ్ స్టంప్ దిశగా వేయగా మయాంక్ అగర్వాల్ లెగ్ సైడ్ ఆడే ప్రయత్నం చేశాడు. కానీ బ్యాట్ ఎడ్ ఎడ్జ్కి తీసుకున్న బంతి వికెట్ కీపర్ వికెట్ కీపర్కు ఎడమవైపు దూరంగా వెళ్ళింది. రిషబ్ పంత్ మాత్రం సూపర్ డైవ్తో బంతిని అందుకున్నాడు. ఇక ఈ రెండు వికెట్లకు సంబంధించి ఈ మ్యాచ్ మలుపు తిరిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు.